అస్సలాము అలైకుం, నమస్కారం అండి. నేను ఈరోజు చెప్పాల్సిన టాపిక్ ఏంటిదంటే వశీకరణం గురించి. అంటే ఒక అబ్బాయి నిజాయితీగా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకోవడం, ఒక అమ్మాయి నిజాయితీగా ఒక అబ్బాయిని పెళ్లి చేసుకోవడం, అంటే పెద్దోళ్ళు వాళ్ళని ఒప్పించుకోవడానికి ఎలా వశపరుచుకోవాలి అమ్మ నాన్నని కానీ, అంటే వాళ్ళ మనసును ఒప్పించకుండా, అంటే వాళ్ళను వాళ్ళంతటి వాళ్ళు ఒప్పుకునే విధంగా, అమ్మాయి ఒప్పుకునే విధంగా కానీ అబ్బాయి ఒప్పుకునే విధంగా కానీ, ఇది చేతబడి కాదండి. అంటే ఒక మనసుని ప్రేమగా, అంటే తనలో ఉన్న ప్రేమని బయటికి తీయాల్సిన మంత్రం మీకు చెప్తాను, సరేనా? అంటే ఆఫీస్లో అమ్మాయి నచ్చింది, నేను తనను పెళ్లి చేసుకుని 7 అడుగులు నడుస్తాను, జీవితాంతం తను తోడుగా ఉంటాను, అమ్మాయికి అబ్బాయికి తోడుగా ఉంటాను అనుకునే వాళ్ళు మాత్రమే ఇలాంటి ఒక మంత్రాన్ని ఉపయోగించండి. లేకపోతే మాత్రం నష్టపోతారు. అంటే ఒక అమ్మాయిని వాడుకోవాలనుకునే వారు మాత్రం ఇలాంటి వీడియో చూడకండి దయచేసి. అమ్మ నాన్నని ఒప్పించుకునే విధానంలో, అంటే నేను ఈ యొక్క అమ్మాయికి కానీ అబ్బాయికి జీవితం ఇవ్వాలి, తనతో 7 అడుగులు నడవాలి, తనతోటి సుఖంలో కానీ దుఃఖంలో కానీ ముందుకుంటా అనుకునే వాళ్ళు మాత్రమే ఇలాంటి ఒక ప్రయోగం చేయండి. అయితే దీన్ని చదవాల్సిన మంత్రం ఏంటి అంటే యా వదూదు యా అల్లాహు యా లతీఫు, యా వదూదు యా అల్లాహు యా లతీఫు. ఈ మంత్రాన్ని 1100 సార్లు చక్కెరలా చదవాలి. చక్కెరలా, వాటర్లా కానీ ఇలైచీలా కానీ చదివి మనం వాళ్ళకు సంకల్పం ఏంటంటే, ఈ అమ్మాయి నా మీద ప్రేమగా ఉండాలి, నాతోటి మంచిగా బిహేవియర్ చేయాలి, మంచిగా నడుచుకోవాలి. ఇంకోటి అత్తమామ, అంటే కోడల మీద కూడా ద్వేషం ఉంటే అత్తమామ కూడా మీద ప్రయోగం చేసుకోవడం అంటే సహజంగా ఇది అంటే మనసుని చేంజ్ చేసుకోవడం చేతబడి ద్వారా కాదు. అంటే ఈ మంత్రం ద్వారా తనలో పాజిటివ్ వచ్చి ఒక అమ్మాయి మీద కానీ ఒక అబ్బాయి మీద విలువ వేయడం జరుగుతుంది. అంటే తనను గొప్ప మెచ్చుకోవడం అనేది జరుగుతుంది. అంటే తనతో మంచిగా ఉండడం, తన విలువ వేయడం అనేది జరుగుతుంది మంత్రం ద్వారా. ఇది దానికోసం వశీకరణం. ఇంకోటి, అమ్మాయి ఎక్కడ దుబాయ్లో ఉంది, ఎక్కడ అమెరికాలో ఉంది, ఎలా గురుగారు నేను ఆమెను ఎలా వశపరచగలుగుతాను, ఎలా ఆమెకు తినిపించగలుగుతాను, ఎలా ఆమెని నేను నా గుప్పిట్లో తెప్పించగలుగుతాను అని అనుకునే వాళ్ళు కూడా ఫోటో తీసుకోవాలి. ఒక ఫోటో మీద యా వదుదు అనేది 11,000 సార్లు ఒక రోజు చేసుకుని, ఒక రోజు చేయొచ్చు, 7 రోజులు, 3 రోజులు, 11 రోజులు, అంటే 1000 సార్లు కానీ 1100 సార్లు జపించి ఫోటో మీద ఊది అమ్మాయిని అంటే నా దిక్కు రావాలి అనే సంకల్పం మన మనసులో ఉండి యా వధువు ఫోటో ముందట పెట్టుకుని దాన్ని ఊదాలి. ఇలా జరగడం వల్ల ఏమైతుంది అంటే ఆ అమ్మాయి మనసులో మన యొక్క ఆత్మ ఆమె మనసులోకి వెళ్ళి మన యొక్క మనసుని కలపడం జరుగుతుంది. అంటే 11 రోజులు కలవచ్చు, అంటే అమ్మాయి కాలు రావడం, అమ్మాయి మనసులో నువ్వు వెళ్ళి పదే పదే అమ్మాయికి నువ్వు ఆలోచన, నీ యొక్క మనసు నీ యొక్క ఆకార అమ్మాయిని గుంజుతుంది నీ వైపు, అంటే ఆకర్షణ చేస్తుంది. ఈ ఆకర్షణ వల్ల మనిషి అమ్మాయిని కాల్ చేయడం, అమ్మాయి నీ వైపు తిరగడం అనేది జరుగుతుంది ఈ మంత్రం చేయడం వల్ల. ఇంకా ముందు లేదు గురుగారు ఇంకా ఏమైనా గట్టిగా చెప్పండి అంటే అతిపత్తి ఆకు, అతిపత్తి ఆకులు వేర్లు కూడా దొరుకుతాయండి. ఆ వేర్లు అతిపత్తి ఆకు పెళ్లి చేసుకునే వాళ్ళు అటువంటి వాళ్ళు మాత్రమే దీన్ని ఉపయోగించాలి. వాటిని ఎండబెట్టి ఈ మంత్రం 1100 సార్లు చదివి వాళ్ళకు పెట్టాలి. అంటే భార్య మన చేతిలో లేదు, భార్య పర్యాయ ముఖంతో ఉంది, భర్త వేరే మాట వేరే స్త్రీ ఎంబడి ఉన్నాడు అనుకునే వాళ్ళు ఈ ప్రక్రియ చేయండి. అంటే యా వద్దులు చదివి ఆ బాబుకు అమ్మాయికి తినిపించడం వల్ల 3 నుంచి 11 రోజులు తన దిక్కు అంటే మనసు అనేది భార్య మీద ప్రేమ రావడం జరుగుతుంది, భర్త మీద ప్రేమ రావడం జరుగుతుంది. ఇంకా ఫోటో ద్వారా అంటే ఫోటోను కూడా ఏం చేయాలంటే యా వదూదు యా అల్లాహు యా లతీఫ్ ఫోటో మీద రాసి నేను ఇచ్చినటువంటి యంత్రం కూడా ఆ ఫోటో మీద రాసుకోవచ్చు, ప్రింట్అవుట్ తీసుకు ఆ ఫోటో అలా పెట్టి ఆ యంత్రాన్ని మన ఎడమ చేయి కట్టుకుంటే కూడా మన జేబులో పెట్టుకుంటే కూడా ఆ అమ్మాయి యొక్క ఆత్మ నీ యొక్క ఆత్మతో కలగ అంటే వశపరుచుకోవడం అనేది జరుగుతుంది. ఇది ఓన్లీ పెళ్లి చేసుకున్నటువంటి అమ్మాయి అబ్బాయి మాత్రమే ఇలాంటి యొక్క నేను చెప్పేటటువంటి చిట్కాలు పాటించాలి. మిగతా వాళ్ళకి అర్హులు లేరండి. మంచి ఆలోచన జరిగి ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే నేను చెప్పినటువంటి టాపిక్ని చూసి దీన్ని అమలు చేసుకోవచ్చు. ఓకే, ఏమైనా డౌట్ ఉంటే కూడా నాకు సంప్రదించవచ్చు. నేను యంత్రం ఇవాళ పంపించామని యంత్రం పంపిస్తాను. అంటే నాకు పెళ్ళి ఫలానా అమ్మాయి నచ్చిందండి గురువారు, నాకు ఈ అమ్మాయితో నేను ముందుకు వెళ్ళాలనుకుంటాను, కానీ కొంచెం సమయం పడుతుంది. అంటే ఒక మనిషికి మనం పాజిటివ్ ద్వారా చేస్తున్నాము, దీనికి కొంచెం సమయం ఇవ్వాల్సి వస్తుంది మాకు. లేదు మీరు చేసుకోవాలి అనుకుంటే నేను చెప్పినటువంటి ఒక ప్రక్రియ నేను చెప్పేటువంటి దాన్ని మీరు ప్రయోగిస్తే ఖచ్చితంగా మీకు వాళ్ళతోటి ఖచ్చితంగా సంబంధం కలుగుతుంది. మీరు అనుకున్న పట్టు అనేది ముందుకు వెళ్ళిపోతాయండి. సరేనా? అస్సలాము అలైకుం, నమస్కారం.